Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మళ్ళీ మోసపోయినటువంటి హీరో సూర్య ఈసారి కోలుకోలేని దెబ్బట. ఇంతటికి ఏంటి, ఎందుకు మోసపోయారు, అంత కోలుకోలేని దెబ్బ ఏం తగిలింది అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హీరో సూర్య ఫ్యాన్స్ ఫాలోయింగ్ గురించి ప్రత్యేకంగా మనం చెప్పనవసరం లేదు. స్టార్ రేంజ్లోనే ఆయన ఫ్యాన్స్ బేస్ కూడా ఉందని చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా హీరో సూర్య అనుచిత నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాడు. ఆయన సెలక్షన్ ఆఫ్ మూవీస్ చాలా హైలైట్గా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ మధ్యకాలంలో సూర్యకు సంబంధించినటువంటి వార్తలు ఎక్కువగా వినిపిస్తూ ఉన్నాయి. సూర్య ఆకాశమే నీ హద్దురా, జై భీమ్ లాంటి సినిమాలు చేసి అందరి మనసులు కూడా కొల్లగొట్టిన విషయం మనందరికీ తెలిసిందే. మరి అలాంటి సూర్య నుంచి కూడా కంగువా లాంటి ఒక మూవీ రావడం ఫ్యాన్స్ని ఇబ్బందికరంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే కంగువా సినిమా భారీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని ఉన్నారు జనాలు కూడా. కానీ కంగువా సినిమా ఫ్లాప్ అయింది. కంగువా సినిమా ఇలా డిజాస్టర్ అవుతుందని ఫ్యాన్స్ ఊహించలేకపోయారు. అయినా కంగువా సినిమా ఫ్లాప్ అయినా మాత్రం అంటే ఏమాత్రం బాధపడలేదు సూర్య. retro మూవీతో ఆ బాధను తీర్చుకోవాలనుకున్నాడు. పాపం ఆయన బ్యాడ్ లక్. retro సినిమా కూడా కొంత పాజిటివ్గా కొంతగానే వినిపించింది. కానీ అంతా కూడా హిట్ 3 వైపే మళ్ళీ వెళ్ళిపోయారని కూడా చెప్పుకోవచ్చు. ఎక్కడ చూసినా hit 3 movie poster talk viral అవుతుంది, అంటే పాజిటివ్ టాక్ వైరల్ అవుతుంది. retro టాక్ కొంత తగ్గిందని చెప్పుకోవచ్చు. అయితే హీరో సూర్య నటించినటువంటి retro movie పైన జనాలు ఫోకస్ తగ్గిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే సినిమా బాగున్నప్పుడు కూడా హిట్ ఇలా retro మూవీతో పోలిస్తే ఎక్కువగా హిట్కే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చారు జనాలని కూడా చెప్పుకోవచ్చు. దీంతో పూజా హెగ్డే కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నా retro movie కొంత మిక్స్డ్ టాక్ దక్కించుకుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ కొడదామని ఆశలు పెట్టుకున్నటువంటి సూర్యకి ఇటు పూజా హెగ్డేకి ఇది కోలుకోలేని షాక్ ఇచ్చిందని చెప్పుకోవచ్చు. నిజానికి నాని కన్నా కానీ హీరో సూర్య పెద్ద స్టారు, ఖచ్చితంగా ఆయన సినిమాలు హిట్ అవుతూ ఉంటాయి అని అంతా అనుకుంటారు. కానీ ఎవరు ఊహించని విధంగా నాని నటించినటువంటి హిట్ 3 సినిమా మంచి టాక్ అందుకుంది. నాని పెర్ఫార్మెన్స్ ఒక రేంజ్లో ఆకట్టుకుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సినిమా 100% అంటే 100 కోట్లు క్రాస్ అవుతుందని కూడా ఫ్యాన్స్ అయితే ధీమాన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇది ఒక రకంగా సూర్య గారికి కొంత సినిమా బాగున్నప్పుడు కూడా ఇక్కడ సినిమాను కంపేర్ చేసుకున్నటువంటి ఆడియన్సు హిట్ 3 సినిమాకే ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆయనకి ఇది కొంత నిరాశపరిచిందని చెప్పుకోవచ్చు. మరి ఈ సినిమాకి సంబంధించి అంటే హిట్ 3 సినిమా బాగుందా, retro సినిమా బాగుందా అనేది కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.